Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో ఈజీగా ఒక స్నాక్ ఐటెం తయారు చేసుకోవచ్చు. కొద్దిగా మిగిలిపోయిన మినపిండితో కూడా మనం ఇలాంటి పునుగులు తయారు చేసుకోవచ్చు ఈజీగా. దీనికోసం ఇట్లాగా కొంచెం మినప ముద్ద తీసుకోవాలి. మిగిలిందన్నా పర్వాలేదు, లేదంటే మనం ఆల్రెడీ ఇడ్లీల కోసం గారెల కోసం తయారు చేసుకున్నప్పుడన్నా కొంచెం తీసుకుంటే సరిపోతుంది. దాంట్లో ఒక నాలుగు టీ స్పూన్ల బియ్య పిండి వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ వేసుకోవాలి. బొంబే రవ్వ అంటారు కదండి, అది వేసుకోవాలి. ఉప్మా రవ్వ వేయడం వల్ల మరింత రుచి పెరుగుతుంది పునుగులకి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అలాగే జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇది కొంచెం గట్టిగా ఉంటే కనుక కాస్తంత వాటర్ కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది మరీ పలచగా వేయి చేయకూడదు, వాటర్ చూసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే మనం పునుగులు చేస్తాం కాబట్టి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగానే ఉండాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సోడా వేసుకుందాం. ఎందుకంటే కొంచెం పిండి కలిపాను కాబట్టి నేను ఒక రెండు చిటికెలు బేకింగ్ సోడా వేస్తున్నాను. సోడా వేసాక ఒకసారి బాగా మిక్స్ చేయండి. తర్వాత ఇందులో మనం ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి, ఒక అరకప్పు వరకు. అలాగే పచ్చిమిరపకాయలు ఒక నాలుగు సన్నగా ముక్కల్లా కట్ చేసుకొని అవి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. దాంతోపాటు కరివేపాకు కూడా ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ వేసేసరికి చాలా బాగుంటాయి పునుగులు చేసినప్పుడు, టేస్ట్ మరింత ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం ఫ్రెష్ కరివేపాకు కూడా వేసేసుకుందాం. చక్కగా అంతా మిక్స్ చేసేసుకుంటే మన పునుగుల బ్యాటర్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడి చేయాలి. మనము వేపుకోవడానికి సరిపడినంత నూనె వేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా ఈ ఆయిల్లో డ్రాప్ చేయాలి. ఇట్లాగా తీసుకొని కొద్దిగా చేత్తో తీసుకొని చిన్న చిన్నవి మనం చిన్న చిన్న బాల్స్ లాగా వేసుకుంటే, చిన్న సైజ్ అయితే కనుక చక్కగా మనకి బాగా వేగి లోన కూడా కుక్ అయిపోతుంది. ఈ పునుగులు వేసిన తర్వాత మొత్తం వేగినట్టుగా అటు ఇటు ఎర్రగా వేపుకోవాలి, తిప్పుకోవాలి.
ఇలాగా కలర్ చేంజ్ అయ్యి ఇట్లాగా రెడ్ కలర్ మంచిగా మంచి కలర్ ఇట్లా వచ్చినప్పుడు మనం తీసేయాలి. ఇట్లాగే మొత్తం అన్నీ కూడా పునుగులన్నీ కూడా వేసేసుకోవాలి. చాలా ఫాస్ట్గా ఒక స్నాక్ ఐటెం రెడీ అయిపోతుంది. కొంచెం మినప ముద్ద ఉంటే చాలు, మనం ఇంట్లో ఉన్న మిగిలిన ఇంగ్రీడియంట్స్తో మనం ఇట్లా చేసేసుకోవచ్చు. వెరీ Tasty గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఏదైనా పికిల్తో కానీ చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే ఇంకా రుచిగా ఉంటాయి. పక్కన చట్నీతోనూ టేస్ట్ చేస్తే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please do like, share and subscribe my channel Aruna'sMagazine.